అన్నలకు, తమ్ముళ్లకు, అక్క చెల్లెళ్ళకి అందరికీ నా నమస్కారం. అమ్మా, ఇంత ఎండైనా మీరందరూ స్వాగతం పలికినందుకు ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెమ్మలందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తెలుగుదేశం అభ్యర్థి అంటేనే ఇంత ఆర్భాటం, ఇంత అనురాగం ఎక్కడ నేను ఏ ఎక్కడ కూడా చూడలేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నాను. నిన్ననే నామినేషన్, వాస్తవంగా చెప్పాలంటే వైజాగ్ లో ఉన్న సముద్రం గుంతకల్లో వచ్చిందని చెప్పేసి అంటున్నారు. ఆ సముద్రం అలలు ఎలా ఉన్నావో గుంతకల్లో కూడా మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు అలలు అలలుగా వచ్చేసారు. ఆ ప్రేమ అనురాగానికి వాస్తవంగా చెప్పాలంటే ఆ రుణం ఎన్ని జన్మలు ఎత్తినా కూడా తీర్చుకుంటామో లేదో అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మనం తీసుకుంటున్నాం. మొన్ననే నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఆయన బీఫామ్ ఇచ్చేటప్పుడు చూసి అందరినీ నీ నియోజకవర్గం ఏంది, అది ఎట్లుంది, ఇది ఎట్లుంది అడిగాడు. కానీ నన్ను మాత్రము నువ్వు గుడ్ లక్, నువ్వు గుడ్ లక్ అని చెప్పేసి ఆయన ఇంత బాగా అన్నాడంటే ఆయనకు అప్పుడే ఈ నియోజకవర్గం పైన ప్రేమ అనురాగం తెలిసిపోయింది. గుంటకల్లో ఫస్ట్ సీటు బహుమానంగా గుమ్మనూరు జయరాం ఇస్తాడని చెప్పేసి తెలిసిపోయింది పెద్ద ఆయనకి. కాబట్టి ఆయనకి అలా తెలిసింటే ఇప్పుడున్న ఇక్కడున్న ఎమ్మెల్యేకి దడబుట్టి చలి జ్వరం అంటుకొని నిన్న జన సునామీకి ఆఫీసులో ఆయన ఇంటి ముందు ఆఫీస్ ఉందంట. ఆ ఆఫీసులో కూర్చొని ఫుల్ బాటిల్ ఎత్తేసి నలుగురు ఎత్తుకోపోయినాడు ఇంటికి. ఎందుకంటే ఈరోజు ఇంత బ్రహ్మాండమైన సముద్రంలోకి అలల్లాగా వచ్చేసారే, రేపు పొద్దున్న నా నామినేషన్ ఎలా అని అని ఆలోచన చేస్తున్నాడంట.
వాళ్ళ అన్న తమ్ములకి ఫోన్ చేసి ఎక్కడి నుంచి తెచ్చుకున్నావురా, ఇక్కడ నుంచి నా కర్మకాలక నా పని అయిపోయింది, ఏమైనా మీరు ఉరువుకొండ నుంచి తెస్తారా, లేదంటే ఆదోని నుంచి తెస్తారా, మంత్రాలయం నుంచి వస్తారా అని చెప్పేసి అడుక్కుంటాడంట. కానీ ఎక్కడ పోయినా ఎక్కడ దారి లేవు, అన్ని మూసేసుకున్నాయి, అన్ని మూసేసుకున్నాయి. ఎక్కడ చూసినా జన ప్రభంజనం. రాబోయే గవర్నమెంట్ ఎక్కడ ఎవరు వస్తున్నారంటే అప్పుడే తెలిసిపోయింది, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపే నాయకుడు వస్తున్నాడని తెలిసిపోయింది. కేంద్రంలో నరేంద్ర మోడీ పెద్ద ఆయన, ఆయన సహాయ సహకారాలు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకి, ఆయన సహాయ సహకారాలతో పాటు పవన్ కళ్యాణ్ కూడా సపోర్ట్ ఉంది మనకి. ఆయన అందరూ సపోర్ట్ తీసుకొని ఈరోజు రాష్ట్ర పరిపాలన బాగుండేదానికి కూడా ఇప్పుడే అన్న సర్పంచ్ అన్న చెప్పాడు. ఆ రోజుల్లో గ్రామాలు అభివృద్ధి చేసుకోవాలన్నా ఆ గ్రామానికి మంచి చెడ్డ ఏదైనా కూడా ఆ రోజు సర్పంచులంటే ఒక పైన ప్రధానమంత్రి కూడా చూసేవాడు సర్పంచ్కున్న వాల్యూ. ఇప్పుడున్న పరిస్థితుల్లో సర్పంచులకే కాదు ఎవరికి వాల్యూ లేకుండా పరిస్థితి ఈరోజు ఇంత ధర్మ ఇంత దుర్మార్గంగా పరిపాలన అయింది. కాబట్టి దగ్గరలో ఉంది, కేవలం ఇరవై రోజులు మాత్రమే ఎలక్షన్ ఉంది, ఇరవై రోజులు మాత్రమే ఉంది. ఇరవై రోజులు మా కోసం నా కోసం మీరు కష్టపడండి, మీకోసం నా ఊపిరిన్నంత వరకు కష్టపడతానని చెప్పి సందర్భంగా మన గ్రామంలో తాగునీటి సమస్య, డ్రైనేజ్ సమస్య అన్ని ఏది వచ్చినా కూడా నేరుగా ఒక తమ్ముడు ఉన్నాడు, అన్నున్నాడు అని చెప్పేసి రావాలని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. ఇప్పుడున్న ఎమ్మెల్యే ప్రతి ఒక్కరి పైన కేసులు పెట్టి ఎన్నో ఇబ్బందులు కలిగజేసినాడు. దానికే ఈరోజు ఆయనకు ఆ ప్రాప్తి వచ్చింది. అవునా? ఆయనకి ఇంట్లో పడుకునే ప్రాప్తి వచ్చింది, మన ప్రజల్లోకి వచ్చే ప్రాప్తి మనకు వచ్చింది. ఆయన అలాగే ఉండాలా, మనం ఇలాగే ఉండాలా. కాబట్టి మీరందరూ కూడా రాబోయే రోజులు మంచి రోజులు వస్తున్నాయి. ఏ కేసు ఈ రోజులు ఆ కేసు కూడా అన్ని మాఫీ చేపిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. ఈ రోజు నుంచి.